ఈ పైన వచ్చే కాయలలో ఎర్ర పురుగు ఏమైనా ఉందేమో ఒకసారి చెక్ చేద్దాం మనం. ఎర్ర పురుగు లేదు.
లేదు.
ఇప్పుడు ఈ పొలం చూస్తే మనం హైట్ కానీ, తర్వాత కాపు కానీ, గోడ కానీ, పిందెలు కానీ, ఆల్రెడీ పత్తి కాయలైనవి. ఒక రౌండ్ ఇరిచారు కూడా. పత్తి ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడా కూడా దీనికి వంక పెట్టేదే లేదు.
తేడా తప్పుతారు, తేడా కానొస్తుంది, కానొస్తుంది.
కానొస్తుంది. అయ్యి మోకాలు ఎత్తే ఉన్నాయి.
అవును,
ఏది ఆదోని మందులు ఉన్నాయి, మోకాలు ఎత్తే ఉన్నాయి, పెరగలేదు, అంత ఎర్రంగా అయిపోయినాయి.
ఎర్రగా అయిపోయింది.
ఒక 2-3 రోజులు కొద్ది ఎక్కువ అది పెంచేస్తారు.
ఇంకా ఇరిచేసే పరిస్థితి అది.
ఇది ఒక వారం వరకు పెంచేస్తుంది ఇది.
ఆల్రెడీ ఒక రౌండ్ ఇరిసినావు కదా.
సార్, రెండు బాటలు
రెండు బాటలు ఇరిసినాను.
ఎన్ని క్వింటాలైనాయి ఎకరానికి?
ఏరినారు. రెండు ఇంకా తొక్కలేదు సార్.
3 చెక్కలు 9 క్వింటాలు అయినా.
9 క్వింటాలైనాయి.
ఇంకా ఉంది కదా సార్, ఇప్పుడుగా ఎక్కువ ఉంది ఇంకా.
నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. నమస్కారం అండి అందరికీ.
నమస్తే.
ఇది ఇప్పుడు మన బల్లెకల్లె గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లాలో ఉన్నాం మనం, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మన రైతు సోదరుడు గోవింద్, గోవింద్ నాన్న నీ పేరు? గోవిందు. ఇప్పుడు ఈ పత్తి పొలం ఎన్ని ఎకరాలు ఇది?
3 ఎకరాలు.
3 ఎకరాలు. దీనికి వర్షాధారంతో పండిస్తున్న పత్తి చేను ఇది. దీంట్లో మన నికితా ఆయిల్స్ ఫస్ట్ కానించి వాడాడు ఆయన. తర్వాత ఇంతకంటే ముందు సంవత్సరం మీరు కెమికల్స్ వాడారు కదా, కెమికల్ కంపెనీ
వాడినా ఆధార్ మంది ఆధార్
ఆదోని మందు వాడినాం.
ఆదోని మందులు అంటే కొట్లల్లో దొరికేవి అయ్యేగా వాడింది.
ఫస్ట్లో
వాడినా
ఆయిల్స్ మన నికితా ఆయిల్స్ వాడబట్టి 6 సార్లు.
6 సార్లు
దానికంటే ముందు ఏమన్నా వాడినవా?
వాడినాను. ఇంక మామూలు వర్షం బాయ్ కదా,
వర్షం లేకున్నప్పుడు
చిన్న చిన్న
ఇడిచి పెడితే 3 నెలలు వర్షం బాయ్ కదా, 3 నెలలు వర్షం పోయినప్పుడు ఇంక వాడలేదు, దాన్ని ఆపేసినాను.
సార్, వర్షం లేకున్నప్పుడు సైలెంట్. ఇంకా ఆపేసినావు. అటు ఇటుగా 100 రోజులు ఉంది ఈ తోట వయసు. ఇది కంప్లీట్గా వర్షాధారంతో పండిస్తున్నది. దీనికి నీళ్ళు ఏం లేవుగా, బోరింగ్లు కానీ బావులు కానీ ఏం లేవు.
లేదు, ఏటు పంట
వర్షానికి వస్తేనే పంట. ఇంకా ఇప్పుడు ఇంతకన్నా ముందు వర్షాధారాన్ని పండించిన చేలకి ఇప్పుడు మన మందులు వాడిన తర్వాత చేలకి తేడా అర్థమవుతుందా నీకేమన్నా?
బాగా అర్థమైంది, బాగా హైట్ బాగా నీట్,
హైట్ పెరిగింది, కాయలు కూడా బాగా వచ్చినాయి.
కాపు బాగా నిలబడింది.
ఇప్పుడు దాకా ఎర్ర పురుగు ఏమైనా కనపడుతుందా నీకు? ఒక రౌండ్ ఇరిచినట్టుంది పత్తి,
ఇడిసాము, ఎర్ర పురుగేం లేదు,
ఎర్ర పురుగు ఏం లేదు.
ఏరినారు ఏరినారు.
ఎర్ర పురుగేం లేదు.
ఇప్పుడు కాయలు పగులుతున్నాయి.
అది
ఇదిగో కాయలు పగులుతున్నాయి. 2 పత్తి గుప్పలు చూపి.
వర్షాలు బట్టి
ఇదిగో ఆల్రెడీ ఇరిసేశారు ఇవి. ఇదిగో పత్తి పగులుతున్నాయి. రాత్రి వర్షం పట్టడం వల్ల ఇలా ఉంది పత్తి.
అలా ఉంది. అవును,
దీంట్లో ఎర్ర పురుగు కానీ ఏమీ లేదు,
లేదు లేదు
ఎర్ర పురుగు లేదు.
లేదు
రాత్రి వర్షానికి కొంచెం అట్లా అయిందిలే పత్తి. ఈ పైన వచ్చే కాయలలో ఎర్ర పురుగు ఏమైనా ఉందేమో ఒకసారి చెక్ చేద్దాం మనం.
ఎర్ర పురుగు లేదు.
లేదు.
ఇది ఇప్పుడు చాలా మంది రైతులు మనల్ని అడుగుతున్నారు ఏమని, నికితా ఆయిల్స్ ఓన్లీ మీరు బోరింగ్ పొలాలకి, నీళ్లు పెట్టే పొలాలకే మీరు వీడియోలు పెడుతున్నారండి, అవి ఏముంది ఎట్లాగైనా కాస్తే ఐదు అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. అందుకనే ఈరోజు మన బల్లెకల్లు గ్రామంలో వీళ్ళు వర్షాధారంతో పండిస్తున్న పత్తి చేలో మన నికితా ఆయిల్స్ 6 రౌండ్లు కొట్టినాం. ఇప్పటికి 6 సార్లు కొట్టారు.
6 అయిపోయింది.
ఈ చేలు ఎలా ఉంది చూపించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ పొలం చూస్తే మనం హైట్ కానీ, తర్వాత కాపు కానీ, గోడ కానీ, పిందెలు కానీ, ఆల్రెడీ పత్తి కాయలైనవి, ఒక రౌండ్ ఇరిచారు కూడా. పత్తి ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడా కూడా దీనికి వంక పెట్టేదే లేదు. ఇప్పుడు మనం రైతు మాటల్లో విందాం మనం. అన్న, ఇప్పుడు పోయిన సంవత్సరం నికితా ఆయిల్స్ వాడలేదు నువ్వు?
లేదు, వాడలేదు.
తెలియదు నీకు?
తెలుసు. మన అక్క కొడుకు మన మామ 2 ఏళ్ళ ఇవే మందులు వాడతారు.
ఓకే.
వీడియో పెట్టాడా?
వాడినాక వాళ్ళకి బలంగా పంట వాళ్ళకి వచ్చేదానికి మా అక్క మగుడికి ఫోన్ చేసి నరసయ్యకి తన ఒక 2 మాటలు పడితే అడిగినాక మా మామకి ఫోన్ చేసి నాన్న ఒక 4 రోజులు 4 మాటలు వాడినాను అది కొట్టు అని మా అక్క మొగుడు చెప్పిన కాలే.
ఓకే, అప్పుడు తీసుకొచ్చి కొట్టినావు నువ్వు.
ఇంకా అప్పుడు నెలలు ఇంకా కొట్టినాను. 6 మాటలు కొట్టినాను.
అంతకుముందు నుండి నేను చెప్తూనే ఉన్నాను సార్, అంతకుముందు నుంచే కొట్టానే నమ్మలేరు సార్ నన్ను.
ఓకే. మనం చూస్తే కెమికల్స్ వాడుతున్న పత్తి పొలాలు మనం చాలా చూసాము. ఇప్పుడు రోడ్లో వస్తూ ఉంటే ఇవాళ మన నికితా ఆయిల్స్ వాడుతున్న పత్తి చేలో ఉన్నాం మనం. దానికి దీనికి తేడా నీకేమనిపిస్తుంది చెప్పన్నా?
తేడా తప్పుతారు, తేడా కానొస్తుంది, కానొస్తుంది.
కానొస్తుంది. అయ్యి మోకాలు ఎత్తే ఉన్నాయి, ఏది ఆదోని మందులు ఉన్నాయి, మోకాలు ఎత్తే ఉన్నాయి, పెరగలేదు, అంత ఎర్రంగా అయిపోయినాయి.
అవును, ఎర్రగా అయిపోయింది.
ఒక 2-3 రోజులు కొద్ది ఎక్కువ అది పెంచేస్తారు సార్.
ఇంకా ఇడిచేసే పరిస్థితి అది.
ఇది ఒక వారం వరకు పెంచేస్తుంది. ఇది పెంచేస్తుంది.
వారం 10 రోజుల్లాగా పనిచేస్తే ఇబ్బంది లేదు. తర్వాత ఇప్పుడు రైతు సోదరులకి పత్తిలో మేజర్ సమస్య ఇప్పుడు ఏది 80 రోజులు 90 రోజులు దాటిన తర్వాత ఎర్ర పురుగు వస్తుందని చెప్పి చాలా మంది భయపడుతున్నారు. నువ్వు కూడా భయపడుతున్నావా?
ఎర్ర పురుగు సార్.
భయ అనేది ఇంకా భయపడి కొడతాను నేను, మంచి మంచి నూనెలు కొడతాను ఇంక కంపెనీవి. నన్ను ఎర్రబుర్ర కడిపేదే లేదు చూడు ఈ నూనె.
మిమ్మల్ని పిలిపించిండే కారణం కూడా ఇప్పుడు ఎర్రపురుగు గురించే పిలిపించిండాడు సార్.
అంతే.
అదే ఇప్పుడు నాకు ఎర్రపురుగు తగ్గాలంటాడు ఫస్ట్.
అయితే ఇప్పుడు మన రైతు సోదరుడు గోవింద్ గారు ఎర్ర పురుగు వస్తుందేమోనని భయపడుతున్నా ఆయన.
ఇంతవరకే భయపడుతున్నా సార్, నానంత భయపడుతాడు.
ఇప్పుడు దాకైతే లేదు ఎర్ర పురుగు, ఇప్పుడు దాకైతే ఎర్ర పురుగు లేదు, ఇప్పుడు వస్తుందేమో అని భయపడుతుండు. దానికోసం ఒకవేళ ఇప్పుడు నేను అందరి పొలాలు వచ్చి చూడటం అవ్వదు కాబట్టి మీరందరూ కూడా మన ఫ్లేము బాక్సరు ఈ రెండు కలిపి కొట్టుకోండి. ఎర్ర పురుగు అనేది ఇంక అసలు రాదు ఇంక మీకు. ఒకవేళ మీరు ఈ ఫ్లేము బుల్లెట్ ఆల్రెడీ కొడుతూనే ఉన్నారు కదా, అవన్నీ నేను చెప్తూనే ఉన్నాను డోసులు.
బుల్లెట్ ఇచ్చినావా?
కొట్టాడు.
బుల్లెట్
ఫ్లేమ్ బుల్లెట్ ఇచ్చింది కదా.
మూడు ప్యాకెట్ అదే బుల్లెట్ టార్గెట్.
అదేమో దోమకి.
ఇచ్చింది.
ఇప్పుడు నీ చేలో దోమ ఏం లేదు.
లేదు లేదు, నిన్ను కొట్టినాను.
ఈసారి రౌండ్లో ఏం చేస్తావు అంటే ఫ్లేము బాక్సర్ రెండు కలిపి కొట్టు, ఇంకా ఎలాంటి పురుగైనా మొత్తం పోద్ది నీకు, ఇంకేం ఇబ్బంది ఉండదు.
సరే.
అట్లాగా ఒక 3 రౌండ్లు అట్లా కొట్టుకో 10 రోజులు 10 రోజులకి ఇంకా నీకు పత్తి పగిలిద్ది. ఇంక నీకు ఆల్రెడీ ఒక రౌండ్ నిరిసినవు కదా.
2 మాటలు ఇరిచినాను.
రెండు మాటలు ఏరినారు.
ఎన్ని క్వింటాలు అయినాయి ఎకరానికి?
రెండు ఇంకా తొక్కలేదు
3 చెక్కలు 9 క్వింటాలు అయినా.
9 క్వింటాలు అయినాయి.
ఇంకా ఉంది కదా సార్, ఇప్పుడుగా ఎక్కువ ఉంది, ఇంకా ఉంది,
ఇంకా ఉంది చేలో
ఇప్పుడు ఏరితే ఇంకా ఒక
ఇప్పుడే
పత్తి ఉంది.
2 పడుతుంది.
9 క్వింటాలు పత్తి అయింది చూడండి సార్.
ఇలా ఉంది అనమాట. ఇంకా ఉంది, ఉండవు.
ఉన్నాయి, అంటే ఇంకా ఒక 4 కాయలు అట్లా పగిలి ఉన్నాయి చెట్టుకి.
ఇంకా ఏరలేము, ఇంకా ఏరేది వచ్చిన కల్లా ఇడిచిపెట్టాను.
వచ్చేసి 8 క్వింటాలు పత్తి అయింది సార్ అప్పుడే.
అంటే 3 క్వింటాలు లెక్కన అయింది ఎకరానికి.
ఎకరానికి 3 క్వింటాలు.
ఎకరాకి 3 అయింది.
అంటే ఇది మామూలుగా ఏది కింద జస్ట్ స్టార్టింగ్.
మామూలు లైట్గా ఇంకా ఏరు వర్షం లేదు,
వర్షం లేకుండా సార్ అప్పుడు ఇంకా.
ఇప్పుడు రెండో రౌండ్ ఇరిస్తే నీకు బాగా ఎక్కువ అయింది.
ఎక్కువ.
ఇది చూడు,
ఇవన్నీ కాయలు ఎట్లా పట్టింది ఇవన్నీ చూడు, ఊకి గుత్తులుగా ఇవి కాయలు.
కాయలు గుత్తులు గుత్తులు కాసినాయి. కాయలు చూడండి, గుత్తులు గుత్తులు కాసినాయి.
అట్లా
ఇప్పుడు రైతు సోదరులు ఈ కింద ఎర్రంగా అయిపోద్ది, ఇదంతా కాపు వచ్చేసింది. పత్తి పగిలిన తర్వాత ఆకు అనేది ఎర్రంగా అయితే ఇంకా అయిపోద్ది.
అయిపోయింది అది, అయిపోయింది అది.
అదేంటంటే ఇంకా ముసలితనం వచ్చినట్టు అనమాట కింద దానికి.
వచ్చినట్టు.
ఇప్పుడు పైన ఈ కాయలు చూడండి ఎట్ట వస్తున్నాయో.
పైన సిగిరికల్లా ఎర్రబుర్ర రాదు మనకి, అంది కాపు సెట్టింగ్ కావాలా.
అసలు ఇది చూస్తే కాయలు విచ్చలవిడికి కాసినాయి, మామూలుగా కాయలేదు. ఏడ ఇగో ఒక గుత్తి కాడ 3-4 కాయలు వచ్చినాయి.
3-4 కాయలు.
మళ్ళీ ఎక్కడా కూడా ఎర్ర పురుగు ఏం లేదు. ఇప్పుడు ఆగండి, ఒకటి ఎక్కడ ఇచ్చింది పగలకూడదాం.
లేదు లేదు,
ఇప్పుడు పడలేదు సార్, ఇప్పుడు నెల పడవచ్చు అని నాకంతే.
వీటిల్లో ఉండదన్నా
నువ్వు నువ్వు చెప్పిన నూనెలు కొట్టాను ఇంకా ఆల్రెడీ అది పడదు ఇంకా అట్లకే.
ఈ పగలగొట్టేది. ఇప్పుడు రైతు సోదరులందరూ ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఎర్ర పురుగు అనేది పూత దశలోనే లోపల పోద్ది.
ఎర్ర పురుగు అనేది లేదయ్యా, ఎట్లా చెప్పు,
ఒక్కసారి ఇట్లా కాయ అయిన తర్వాత అవ్వదు,
ఇంకా
ఎర్ర పురుగు అనేది లేదు.
ఇట్లా కాయ అయిన తర్వాత లోపలికి రాదు ఇంకది.
రాదు రాదు.
అది పూత దశలోనే లోపల పోద్ది, లోపల ఉండి తింటా ఉంటది.
పూత ముందే, పూత పగలుకున్న ముందే
ఇప్పుడు ఈ చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయి, అన్ని కాయలు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి మొత్తం, ఎక్కడ ఏమీ లేదు, చాలా హెల్దీగా ఉంది చెట్టు.
ఆరోగ్యంగా ఉన్నాం.
చూడండి, ఆల్రెడీ ఇది ఒక రౌండ్ కోసారు, ఒక రౌండ్ ఇరిశారు పత్తి.
అవును అవును
ఇవాళ ఈ బల్లెకల్లు గ్రామంలో మన నికితా ఆయిల్స్ వాడిన ప్రతి రైతు కూడా ఆనందంగా ఉన్నాడు.
అవునా. 9 రోజులు 10 రోజులు
నీకు మొన్న జ్వరం వస్తే కూడా నువ్వు మందులు వేసుకోవట్లేదు కదా.
వేసుకోలేను. మొన్న పోయి బట్టలు కట్టించుకునేనా నిన్న మరి రేత్రి ఎక్కించినాను.
మరి నిన్న వచ్చి మరి జ్వరం వచ్చినా కూడా నిన్న వచ్చి మరి కొట్టించాడు సార్ రాత్రి మా సార్.
నిన్న కొట్టి
ఇవాళ రైతులందరూ ఎట్లా ఉన్నారంటే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న రోగాలు వచ్చినా కూడా పట్టించుకోవట్లేదు, కానీ పొలాలకి ఏదైనా అయితే మాత్రం వాళ్ళకి నిద్ర పట్టదు అనమాట.
వాడికి తట్టుకోము, ఫుల్ నిద్ర పట్టదు.
అలా ఉంది పరిస్థితి.
అవును
అన్న, ఇప్పుడు బ్రాండెడ్ మందులు వాడినావు కదా నువ్వు, దానికి దీనికి రేట్ ఎట్లా ఉందంటావు?
అవును,
నీకు రేటు నీకు అనుకూలంగా ఉందా, ఎక్కువ ఉందా, ఎట్లా ఉంది?
అది ఎక్కువ వస్తుంది. అది పెంచేస్తాను కొట్టినా గ్యారంటీ లేదు, అది గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదులే లేదంటే
ఇది వచ్చేసి మనకు ఒక రకం 100కి 190% గ్యారంటీ, అది 100కి 50% అనేది అంతే, మనం చెప్పులేము.
చెప్పలేము.
అది సొగమో ఇది రూపాయి ఎక్కువ పెంచేసేది.
అది పెన్ చేస్తుందా పెన్ చేయదు, సుగానికి సొమ్ము ఎక్కువ మనకి అయిపోతుంది.
ఏదేమైనా కూడా రైతు సోదరులందరూ కూడా బయట షాపులలో పోయి కొనుక్కొచ్చే మందులన్నిటి కూడా రకానికి ఒకటి కొట్టాలా మీరు. పురుగు ఒకటి కొట్టాలా, mudatha ఒకటి కొట్టాలా, దోమకు ఒకటి కొట్టాలా, ఇన్ని కలిపి కొట్టాలా.
3 ఇట్లకి కొడతాను సార్ నేను.
మూడింటి కలిపి కొడితే ఇవాళ ఏదైనా కూడా 500-600 తక్కువ లేదు ఏ మందు కూడా. మనం బయో మందులు తీసుకున్నా కూడా 500-600 తక్కువ లేదు. ఆ రకంగా లెక్కేసుకున్నా కూడా 1800 అవుతుంది ఎకరానికి, ఏది ఒక రౌండ్ కొట్టాలంటే.
అది 2200 అవుతుంది, ఇది 2200 అవుతుంది సార్.
ఇది 1200 కదన్నా, 2000 ఏడవుతుంది ఇది?
అంటే 2 ఎకరాలకి
రెండు సట్లు ఇస్తాడు సార్.
2 సెట్లకా?
2 షర్ట్లు సార్.
ఓకే.
ఒక సెట్ అయ్యలేదు ఎట్లా అవుతుంది?
ఓకే.
3 ఎకరాలు కలిసి 2 సెట్లు తీసుకుంటాడు సార్.
అయితే రేట్లు మన పత్తికైతే అనుకూలంగానే పెట్టాము.
3 ఎకరాలు వేసి 2 సెట్లే సరిపోతుంది.
1200, మిరప తోటలకి 1600 పెట్టాము. ఈ సంవత్సరం అయితే రేట్లు అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. రేట్లు ఎట్లా ఉన్నా కూడా దిగుబడి మాత్రం మీకు బ్రహ్మాండంగా వస్తుంది. ఇది మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
వస్తుంది వస్తుంది.
సరే.
ఒక్కసారి ఖచ్చితంగా మాకంటే ఈ ముందు వచ్చినప్పుడే కొద్దిగా ధైర్యం వచ్చింది. మిరప తోటలకి పెత్తలంటే ఈ సంవత్సరము మిరప తోటల కంటే మాకు ఒక రకము మేలు తెలంగాణ ముందు అది మనం
ధైర్యం.
తోట ఉండదు కదా, కొట్టి బాగా అనుభవం అయింది.
ఏమంటామంటే ఇది మన కంపెనీ ముందు ఈ రకము అని కొద్దిగా రైతుకి అనేది కొద్దిగా ధైర్యంగా ఉండదు,
ఏట ఏట
భరోసా
భరోసా
ఏట ఏట
ఉంది.
వస్తుంది.
కొడతాడు,
మిరప తోట
ఇంకా ఒకటి ఏమైతుందంటే కింటాను ఒక ఎకరాకు వచ్చేసి 20 క్వింటాలు, 10 క్వింటాలు వచ్చేది 20 క్వింటాలు వస్తుంది అనే ధైర్యం అనమాట
ధైర్యం ఉంది.
కొట్టి హంగ ఆల్రెడీ
మాకు వచ్చేసి
నష్టపోము అనే ధైర్యం
అనుభవం అయింది.
ధైర్యంగా ఉందన్నమాట.
ఉంది. ఇంతకన్నా ముందు అది లేదు. ఏ మందులు కొట్టినా మనకు అసలు వస్తుందా రాదా అనేది డౌట్ ఉండేది.
లేదు ఆ ధైర్యం లేదు, అలా వస్తుందో రాదో పెట్టుబడి కన్నా అవుతుందో లేదో అనేది ఇప్పుడు ఒక రకం పర్లేదు,
ఎదబడి కొట్టినట్ల.
అది ఇవాళ నికితా ఆయిల్స్ వాడుకున్న రైతులందరూ కూడా ధైర్యంగా ఉన్నారు, ధీమాగా ఉన్నారు అనేది కూడా నేను చాలా సంవత్సరాల నుంచి చెప్పడం జరుగుతుంది.
ధైర్యంగా ఉంది.
ఇప్పుడు మన రైతు మాటల్లో కూడా మనం వింటున్నాం మనం.